నిన్న పొద్దునపూట 7ంటికల్లా బండ అయిపోయింది. నిన్న పోయి నేను అడిగా బండ ఏంది పోనీ 20 రోజులు కూడా కావట్లేదు కదా బండ అయిపోయింది అంటే, మరి ఏమనుకున్నాను బండ తీసుకొచ్చి ఇంకొక అబ్బాయి తీసుకొచ్చి బిగించిండు బండ. రాత్రి డబ్బులకు వచ్చిండు. డబ్బులకు వస్తే ఏడ బండ అయిపోయింది, ఏ డబ్బులు ఇవ్వు అన్నాడు. ఏ అన్న ఏంది అబ్బాయి నన్ను అన్నా. మరి ఏమని పిలవాలి అమ్మ అని అన్నాడు. అమ్మ కాదు అమ్మ, నా పేరు ఒకటి ఉంది కదా వెంకాయమ్మ అని పిలువయ్యా అని అన్నా. ఆ ఏంది నీ గోల అన్నాడు. నా గోల ఏంది, మరి బండకి ఏ లెక్క నేను డబ్బులు ఇవ్వాలి అని అన్నా. అంటే నీ దుక్కుండి కాడ చెప్పుకోపో, నాకు డబ్బులు ఇవ్వాల్సింది అనడం. నేను అన్నా కదా అక్కడికి ఫోన్ చేస్తాలే, ఫోన్ చేసి డబ్బులు ఇస్తాను బండ కంపెనీకి, అప్పుడు ఇస్తే నేను డబ్బులు అన్నా. నువ్వు ఎవరికాడ పోతే నాకెందుకే, నాకు బండి ఇవ్వమని అన్నాడు. నేను బండి ఇయ్యనని గుమ్మలో నిలబడ్డా. నేను ఈయననే చెప్పా.
నీ ఫోన్ ఉందా నీకు? ఫోన్లో గ్యాస్ బుక్ చేసినట్టు మెసేజ్ వస్తుంది కదా, అలాంటి ఏం లేవు.
అసలు లేదండి, 2 బండ్లకు కూడా గ్యాస్ బొక్కే చేయలేదు అబ్బాయి నాకు. అయితే నేను నిలబడ్డాను గుమ్మంలో, నాకు రావటానికి లేదు, నా బండ తీయడానికి లేదు, నేను డబ్బులు ఇయ్యను అన్నా. అంటే నన్ను నెట్టిండు. నన్ను నెట్టి మళ్ళీ ఏం చేసిండు, నేను మళ్ళీ నిలబడ్డా పైకి లేచి.
వీడియో తీస్తున్నావా? చూస్తున్నారా? తర్వాత మాట్లాడదాం.
నిలబడ్డ తర్వాత మళ్ళీ నెట్టిండు నన్ను. నెట్టి కింద పడేసి లోపలికి వెళ్ళి బండి లాక్కొని వెళ్ళి నేను వాటి మీద పడి నాకు కుక్కు లాగొట్టలేదు. అది జరిగిన విషయం అండి.
నేను అతని పేరేంటి? అతని పేరు పూర్ణ.
పూర్ణయ్య అండి.
వాళ్ళ ఇంటి పేరు
ఇంటి పేరు చెప్పారుగా, రాగూరు పూర్ణయ్య.
రావూరు పూర్ణే. రావూరు పూర్ణే.
రావూరి.
అది.